ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ఇక్కడికి మమ్మల్ని వక్తగా పిలిచినందుకు ఈ బీవీకే స్కూల్ ప్రిన్సిపల్ గారు బాలా గారికి, అలాగే ఇక్కడికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి భోగిరెడ్డి ఆదిలక్ష్మి గారు, అలాగే శ్రీ ఏదో చేసేసుకోవడం, ఫోన్ పట్టుకుని కూర్చోవటం, దీనివల్ల వాళ్ళకి లోన్లీనెస్ ఎక్కువ పెరిగిపోతుంది. ఒంటరితనంతో వాళ్ళు ఫోన్లో రకరకాలు ఏం చూస్తారో తెలీదు. ఫోన్లో మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. అది తీసుకుని మనం పెద్దవాళ్ళగా మనకు తెలుస్తుంది, ఓకే ఈ కంటెంట్ మంచిది కాదు, ఈ కంటెంట్ చూస్తే ఉపయోగపడుతుందని మనకు తెలుస్తుంది. పిల్లలుగా వాళ్ళు ఆ ఫోన్కి అలవాటు పడిపోయి ఏ కంటెంట్ మంచిదో ఏ కంటెంట్ చెడ్డదో తెలియక రకరకాలు చూసేసి వాళ్ళు ఇబ్బందులు పాలవటం, పిల్లలు మానసికంగా ఇబ్బందులు పాలవటం, అలాగే ఒంటరితనానికి లోనవటం జరుగుతూ ఉంటుంది. సో దీనికి మన తల్లిదండ్రులుగా మన బాధ్యత ఏంటి, మనం చేయవలసింది ఏంటి అని అంటే, పిల్లలకి ఒకటే నేర్పుకోవాలి. పక్కన వాళ్ళు ప్రతి ఒక్కరు, మన చుట్టూ ఉన్న బంధువులు అందరికీ దగ్గరలో ఉండకపోవచ్చు, మనం పెళ్లి చేసుకుని వేరే ఊరు రావచ్చు, మన చుట్టూ ఉన్న సమాజం మన బంధువులే, ప్రతి ఒక్కళ్ళు మన బంధువులే, మన ఇల్లు పొరుగు వాళ్ళు అందరూ మనకు బంధువులు అనే భావన మనలో ఉండాలి. అది మన పిల్లలకి మనం పెంపొందించినప్పుడు మన పక్కింటి ఇక్కడ వెస్ట్రన్ కల్చర్ ఉంటుంది, ఇక్కడ ఇలా ఉంటారు అన్న ఉద్దేశం ఉంటుంది. బయటకు వెళ్తే are you from India అంటే మంచి భావన, yes I'm from India అని మనం గర్వంగా చెప్పినప్పుడు వాళ్ళు కూడా ఓ గోదావరి జిల్లా, ఈస్ట్ గోదావరి జిల్లా మనకి అలాంటి ఇబ్బందులు ఇంకా రాలేదు. అయితే మనమే చెప్పచ్చు కదా, వెళ్ళి సంస్కృతి గురించి సంప్రదాయాల గురించి మనమే చిన్న క్లాస్ తీసుకోవచ్చు. ఇప్పుడు స్కూల్స్ కూడా ఎంకరేజ్ చేస్తున్నాయి, ఎవరైతే వాలంటీర్స్గా మేము వస్తాము ఇలా వారానికి ఒక క్లాస్ తీసుకుంటాం అన్నప్పుడు వాళ్ళు కూడా ఎంకరేజ్ చేసే పరిస్థితి ఈ రోజు ఉంది. సో నానమ్మలు అమ్మమ్మలు ఎక్కువ మనవల బాధ్యత నానమ్మలు అమ్మమ్మలు ఎక్కువ తీసుకుంటూ ఉంటారు తల్లిదండ్రుల కన్నా. ఎందుకంటే నేను చూస్తూ ఉంటాను మా పిల్లల్ని నాకన్నా ఎక్కువ మా అమ్మగారే పెంచుతూ ఉంటారు. వారికి ఇప్పుడున్న పిల్లలు కొంచెం ఫాస్ట్ జనరేషన్ కాబట్టి వారికి ఏ విధంగా చెప్తే మన మాట వింటారు, వాళ్ళకి మన సంస్కృతి గురించి ఎలా తెలియపరచాలి, కుటుంబం యొక్క గొప్పతనం. కానీ కుటుంబం అనేది ఎందుకు కుటుంబ వ్యవస్థ అన్నారు అంటే, కుటుంబం అనేది ఒక ఇన్స్టిట్యూషన్ లాంటిది. ఇప్పుడు మనందరం కుటుంబంలో పెరుగుతాం, ఒక 25% మనం పుస్తకాల నుంచి.
మరి నా వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.